జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మొత్తానికైతే సౌది అరేబియా పాకిస్తాన్ అయితే నేల నాకిచ్చేసింది. ఈ న్యూస్ చూడండి ఒకసారి, సూపర్గా ఉంటుంది అట్లే, ఓకేనా? పాకిస్తాన్ అనేది మనకు శాశ్వత శత్రు దేశం. మనం ఎప్పటికి కూడా ఈ ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తాన్ను ఎంత మాత్రం కూడా క్షమించడానికి వీల్లే. ఎందుకంటే ఈ పాకిస్తాన్ ఎగదోసినటువంటి తీవ్రవాదం మూలంగా మన దేశంలో అభం సొమ్ము తెలియనటువంటి 22,000 మంది భారతీయులైతే అసలు బాసినారు. అర్థమవుతుందా? మనము అసలు ఏమీ చేయకుండానే పాకిస్తాన్ ఇంతమంది భారతీయులను పొట్టన పెట్టుకునింది. కాబట్టి మనము పాకిస్తాన్ నాశనాన్ని కోరుకోవడంలో తప్పే లే నన్ను అడిగితే. ఒకవేళ అది తప్పు అన్నారంటే ఖచ్చితంగా ఈడు పుట్టకలో ఏదో లోపం ఉన్నట్టే, ఈడు పాకిస్తాన్ వాళ్ళకు పుట్టినట్టే. అర్థమవుతుందా? కానీ మన దేశంలో పాకిస్తాన్ ప్రేమికులు కోట్ల సంఖ్యలో ఉండారు, అది వేరే విషయం. ఉండారా లేదా? ఖచ్చితంగా ఉండారు. కానీ మనం మాత్రం ఎప్పటికీ పాకిస్తాన్ను క్షమించే ప్రశ్నే లేదు. అయితే ఈ పాకిస్తాన్కు అలాగే సౌదీ అరేబియాకు గత నెలలో ఒక పెద్ద రక్షణ ఒప్పందం అనేది జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం పాకిస్తాన్ మీద ఎవరైనా దాడి చేస్తే అది సౌదీ అరేబియా మీద దాడి చేసినట్టే లెక్క అనమాట. చూడండి ఏం కామెడీనో. అలాగే సౌదీ అరేబియా మీద దాడి చేస్తే పాకిస్తాన్ మీద దాడి చేసినట్టే. అంటే ఎవరైనా సరే ఈ దేశాలలో ఏ దేశం పైన దాడి చేసినా రెండు దేశాలు కలిసి ఆ దేశం మీద యుద్ధం చేస్తాయన్నమాట. ఇది వీళ్ళ మీద దాడి చేసిన వాళ్ళ మీద. ఇక ఈ ఒప్పందం ప్రకారం పాకిస్తాన్కు సౌదీ అరేబియా ఆయుధాలను అయితే అందిస్తుంది. అంటే సౌదీ అరేబియా వాళ్ళు ఇప్పుడు పాకిస్తాన్కి ఆయుధాలు ఇస్తారు కదా, అవి సౌదీ అరేబియా వాళ్ళే కాదు, అవి అమెరికా వాళ్ళే అనమాట. వీళ్ళ ముఖాలకు వీళ్ళకి అంత సీన్ లేదు, అర్థమవుతుందా? వీళ్ళకని తెలివితేటలు లేవు. అలాగే పాకిస్తాన్ సైనిక అవసరాలకు కావాల్సినటువంటి నిధులను కూడా అందిస్తుంది. అందుకు బదులుగా పాకిస్తాను సౌదీ అరేబియాకు తమ అణుబాంబులకు సంబంధించినటువంటి యాక్సెస్ని అయితే ఇస్తుంది. అది క్లుప్తంగా ఈ రెండు దేశాల మధ్య జరిగినటువంటి రక్షణ ఒప్పందం. ఇక ఈ విషయాన్ని కాసేపు పక్కన పెడదాం. పాకిస్తాన్లో ఖైబర్ పఖ్తూన్ఖ్వా అనేటటువంటి రాష్ట్రం ఒకటి ఉన్నది. ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రము ఆఫ్ఘనిస్తాన్కు సరిహద్దుల్లో ఉంటుందన్నమాట. అంటే ఆఫ్ఘనిస్తాన్కు ఆనుకొని ఉంటుంది. ఇక ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో తెహ్రీకే తాలిబాన్లు ఉంటారు. వీళ్ళను తయారు చేసింది కూడా ఈ దరిద్ర ఓటు పాకిస్తాన్ ఆర్మీనే. వీళ్ళను మన కాశ్మీర్ మీద ప్రయోగించడానికి పాకిస్తాన్ వీళ్ళను తయారు చేసింది. అయితే అమెరికా వాళ్ళు ఈ ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఆఫ్ఘనిస్తాన్ను మళ్ళీ తాలిబాన్లు అయితే హస్తగతం చేసుకున్నారు. ఇక అప్పటి నుంచి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ తెహ్రీకే తాలిబాన్లో తమ రాష్ట్రంలో షరియా చట్టం అమలు చేయాలని చెప్పేసి, అలాగే మేము పోయేసి ఆఫ్ఘనిస్తాన్లో కలిసిపోతామని చెప్పేసి అల్లర్లు చేసాగినారు. చూడండి, ఇంకేళ్ళకి మండదా. దీంతో పాకిస్తాన్ ఆర్మీకు ఈ తెహ్రీకే తాలిబాన్లకు మధ్యన తీవ్రమైనటువంటి ఘర్షణలు అయితే తలెత్తినాయి. అవి కాస్త ఒకరిని ఒకరు చంపుకునే వరకు వెళ్ళిపోయినాయి అనమాట. ఇక ఈ తెహ్రీకే తాలిబాన్లో పొద్దునేనేమో ఆఫ్ఘనిస్తాన్లో ఉండేది, రాత్రుల్లో వచ్చేది ఈ పాకిస్తాన్లోకి వచ్చి పాకిస్తాన్ సైనికుల మీద దాడులు చేసి వాళ్ళను హతమార్చడం మొదలుపెట్టారు. అంటే పగులు ఆఫ్ఘనిస్తాన్లో, మాపులు వచ్చేసి లా పాకిస్తాన్లో. ఈ విధంగా కొన్ని వందల సంఖ్యలో ఈ తెహ్రీకే తాలిబాన్లు పాకిస్తాన్ సైనికుల మీద దాడులు చేసి వేల సంఖ్యలో పాకిస్తాన్ సైనికులను అంతమొందించినారు. అయితే ఈ తెహ్రీకే తాలిబాన్లకు చీఫ్గా నూర్వలీ మెహసూద్ ఉన్నాడనమాట. ఈ నూర్వలీ మెహసూద్ను చంపాలని చెప్పేసి పాకిస్తాన్ ఆర్మీ ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తుంది. అయితే ఇదే సమయంలో ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి అమీర్ ఖాన్ ముత్తాకి మన దేశ పర్యటనకైతే వచ్చాడు. ఇక ఈ విషయాన్ని జీర్ణించుకోలేనటువంటి పాకిస్తాను తాలిబాన్లను ఏమి చేయలేక తెహ్రీకే తాలిబాన్ల చీఫ్ అయినటువంటి ఈ నూర్వలీ మెహసూద్ను చంపడానికి ప్లాన్ వేసిందంట. చూడండి, ఈ నూర్వలీ మెహసూద్ ఆఫ్ఘనిస్తాన్ రాజధాని అయినటువంటి కాబూల్లో ఉన్నాడని చెప్పేసి భావించి తమ యుద్ధ విమానాలు పంపి ఎక్కడైతే ఈ నూర్వలీ మెహసూద్ ఉన్నాడని చెప్పేసి అనుకున్నారో ఆ ప్రాంతం పైన బాంబుల వర్షాన్ని కురిపించారనమాట. కానీ అక్కడ ఈ నూర్వలీ మెహసూద్ లేడనమాట. పైగా పాకిస్తాన్ చేసినటువంటి ఈ బాంబు దాడుల్లో ఏ ఒక్క తెహ్రీకే తాలిబాన్ కూడా చనిపోలే. అర్థమవుతుందా? అది పాకిస్తాన్ ఆర్మీ పనితనం అంటే. సరే, ఇక ఈ బాంబు దాడులకు ప్రతీకారంగా ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు రెచ్చిపోయినారు. పాకిస్తాన్ సరిహద్దు రేఖ అయినటువంటి డ్యూరాండ్ రేఖ దాటొచ్చి మరి ఏదే ఈ పాకిస్తాన్ ఆర్మీ పైన దాడులు చేశారు. ఈ దాడుల్లో 56 మంది పాకిస్తాన్ సైనికులు చనిపోతే మిగిలిన పాకిస్తాన్ సైనికులు పారిపోయినారంట, ఏది గోసి అగ్గట్టుకొని. ఇక ఈ డ్యూరాండ్ లైన్ మీద ఉన్నటువంటి 36 పాకిస్తాన్ ఆర్మీ పోస్టులను ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు స్వాధీనం చేసుకున్నారు. అంటే పాకిస్తాన్ మీద ఆఫ్ఘనిస్తాన్ అయితే దాడి చేసిందనమాట. అర్థమైందా? పాకిస్తాన్ సైనికులను హతమార్చింది. పాకిస్తాన్ భూభాగంలోకి వచ్చి పాకిస్తాన్ ఆర్మీ పోస్టులను స్వాధీనం చేసుకుంది. మరప్పుడు ఈ సౌదీ అరేబియా ఏం చేయాలా? ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య ఒక ఒప్పందం ఉన్నది కదా, పాకిస్తాన్కు సౌదీ అరేబియాకు. మరి వీళ్ళు ఏం చేయాలా? పోయి ఆఫ్ఘనిస్తాన్ మీద యుద్ధం చేయాలా? ఎందుకంటే నీ మీద దాడి చేస్తే నా మీద చేసినట్టు, నా మీద చేసి నీ మీద చేసినట్టు అనేసి మీ తినాలి మా తినాలి అని చెప్పేసి చెప్పుకున్నారు కదా. మరి వీళ్ళు పోయి ఏం చేయాలా? ఆఫ్ఘనిస్తాన్ మీద పోయి దాడి చేయాలా? వెంటనే పాకిస్తాన్కు సపోర్టుగా తమ సైనికులను పంపించాలా, పాకిస్తాన్కు తమ ఆయుధాలను సప్లై చేయాలా, ఈ పాకిస్తాన్ ఆర్మీకు కావాల్సినటువంటి నిధులను కూడా అందించాలా. కానీ సౌదీ అరేబియా ఇవేమీ కూడా చేయలే, సైలెంట్గా ఉండిపోయింది. పైగా ఆఫ్ఘనిస్తాను పాకిస్తాన్ల మధ్య ఏర్పడినటువంటి ఈ ఘర్షణ వాతావరణం తమను ఆందోళనకు గురి చేసినాయని, రెండు దేశాల ప్రభుత్వాలు ఒక చోట కూర్చొని మాట్లాడుకోవాలని, శాంతియుతంగా సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పేసి, మాది శాంతిని కోరుకునే దేశం అని చెప్పేసి లెక్చర్లు ఇచ్చిందనమాట. ఈ విషయంలో ఇరు దేశాలు సంయమనం పాటించాలని చెప్పేసి ఒక ఉచిత సలహాను ఈ ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తాన్ మొహాన్ని కొట్టి సౌదీ అరేబియా సైలెంట్గా ఉండిపోయింది. ఆడి మా పని అయిపోయింది అన్నట్టు. ఇదే వాళ్ళ కోసం వీళ్ళు యుద్ధం చేయడం, ఇదేయో అంటే పాకిస్తాన్ చావుకు పాకిస్తాన్ను వదిలేసి సౌదీ అరేబియా సైలెంట్ అయిపోయిందనమాట. పాకిస్తాన్కు చెప్పాలంటే పొడిచింది వెనుపోటు, మిత్రధర్మాన్ని పాటించకుండా వదిలేసింది. ఇది ఇలా ఉంటే ఇక తెహ్రీకే తాలిబాన్లో ఇప్పుడు పాకిస్తాన్లో అయితే విజృంభిస్తున్నారు. ఈ తెహ్రీకే తాలిబాన్ల దాడుల్లో ఇప్పటి వరకు 200 మంది పాకిస్తాన్ సైనికులు చనిపోయినట్టు తెలుస్తుంది. కొన్ని అనధికారిక వార్తల ప్రకారం అయితే 900 మందికి పైగా ఈ పాకిస్తాన్ సైనికులు చనిపోయినారని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ పాకిస్తాన్కి అయితే కింద మీద మోత మోగిపోతుంది అట్నే. అర్థమవుతుంది? మామూలుగా లేదులే, వేరే లెవెల్లో ఉండాలి. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.